హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు హెల్త్ అప్డేట్ ఏంటంటే అదానీ హెల్త్ కేర్ టెంపుల్స్ అని ఆ, ఈ అదానీ గా అదానీ గారు పుట్టినరోజున, జన్మదినం రోజున ఆయన వెయ్యి పడకల ఆసుపత్రులు ప్రకటించడం జరిగిందనమాట. ఒక దాదాపు ఒక అరవై వేల కోట్లతో ఈ దేశంలో అక్కడక్కడ పెడుతున్నారు. దీని మెయిన్ ఇంపార్టెన్స్ ఏ- ఏం చెప్పినాడంటే ఆయన ఉమ్, వైద్య సదుపాయాలు మన దేశంలో అంత అడ్వాన్స్డ్గా లేవు. మేము మా హాస్పిటల్ ఈ అదానీ హెల్త్ కేర్ టెంపుల్స్ అనేవి ఏవైతే ఉన్- వస్తున్నాయో దాదాపు అరవై వేల కోట్లతో ఏఐతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఈ హాస్పిటల్స్ అన్ని నడుస్తాయి. ప్లస్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో, డాక్టర్స్ కావచ్చు, నర్సెస్ కావచ్చు, వీళ్ళందరికీ ఏఐ, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ట్రైనింగ్ ఇప్పిస్తున్నాము అని ఈయన చెప్తున్నారు. ఆ భవిష్యత్తుని ఆ, దృష్టిలో ఉంచుకొని, పాపులేషన్, మన ఇండియన్ పాపులేషన్ని దృష్టిలో ఉంచుకొని వీలైనంత వేగవంతమైనంగా అంటే ఈ కేర్ అనేది అందాలని తెస్తున్నామని ఆయన చెప్తున్నారు. అంటే మనకి రోబోటిక్ సర్జరీస్ కావచ్చు, ఏఐ ఇంక్లూడెడ్ మెడికల్ కేర్ కావచ్చు, సో ఈ ఈ ఇవన్నీ తెస్తామని ఆయన ఆయన అరవైవ పుట్టినరోజు చెప్పారనమాట ఈ విషయాలు. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. మనకి WHO ప్రమాణాల ప్రకారం మన దేశంలో ప్రతి పదివేల మందికి ఆ, కేవలం twenty point six twenty point six మాత్రమే డాక్టర్స్ ఉన్నారంట. నర్సెస్ కూడా చాలా తక్కువ స్థాయిలో ఉన్నారు. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో చెప్పినాం, ఒకసారి మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ప్రపంచ ఆరోగ్య అంటే WHO రిలేటెడ్గా తీసుకుంటే forty four point five percent తక్కువ మంది ఉన్నారంట ఈ health care staff. Same previous వీడియోలో మనం చ- చూసుకోవచ్చు. మనకి అర్బన్ ఏరియాస్లో ఈ డాక్టర్స్ అనేది ఎక్కువ ఉంటున్నారు. మెడికల్ అలైడ్ సంథింగ్ వాళ్ళు స్టాఫ్ అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు. ఇక్కడ రూరల్ హెల్త్ కేర్ పైన తక్కువ మెడికల్ అవేర్నెస్ ఉంది, మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయని ఈయన చెప్తున్నారు. ఈ మెడికల్ ఇదంతా ఒకసారి రీడిజైన్ చేయాలి అనేది ఆయన చెప్పారంట మీటింగ్లో. సో ఇది ఇలా మన దేశంలో కూడా ఈ అదానీ గారు హెల్త్ కేర్ ఇండస్ట్రీలో ఎంటర్ అయితే అవడం జరుగుతుంది అనమాట. అది విషయం.